My other brothers and sisters, sister judges, respected SP Madam, President or respected President of the Bar Association, public prosecutors, assistant public prosecutor, other public prosecutors, police officials, all the learned advocates, అట్లాగే ఇక్కడికి వచ్చిన పార్టీస్ అందరికీ, పోలీస్ సిబ్బందికి, మా యొక్క స్టాఫ్కి, పత్రికా విలేకరులకి, మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. మీరు ఈరోజు ఈనాడు పేపర్ చదివే ఉంటారు కదా, అందరూ చదివారా? ఎవరు చదివారు? చేతులు ఇంతేనా? ఒక్కరిద్దరేనా? అయితే మళ్ళా చెప్పాలి అంటే చదివితే ఇంకా అవసరం లేదనుకున్నా. నిన్న ఈనాడు విలేకరులు వచ్చి మరి లోక్ అదాలత్ అని ప్రచారం చేస్తున్నారు కదా, దాని గురించి చెప్పమంటే నేను అంతా చాలాసేపు చెప్పడం జరిగింది. వాళ్ళు న్యూస్లో కూడా కవరేజ్ చేశారు. అది చదువుకుంటే మనకు చాలు. ఎందుకంటే నిన్నంతా కానీ ఇప్పుడు మరి ఎవరు చదవలేదు కాబట్టి మనం క్లుప్తంగా చెప్తాం. మరి చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు, నేను 30 సంవత్సరాల నుంచి జడ్జిగా పనిచేస్తున్నా నియర్లీ. మరి మీరు కోర్టులు పెట్టినప్పుడు కోర్టులో పరిష్కరించకుండా మరి లోక్ అదాలత్ ఎందుకు పెడుతున్నారనే ప్రశ్న చాలా మంది అడుగుతున్నారు పబ్లిక్ నుంచి. మీకు కూడా ఆ ప్రశ్న మనసులో ఉండొచ్చు. దానికి చెప్తాను ఏంటంటే, కోర్టులో మనకి భారతదేశం మొత్తంలో చాలా కేసులు పెండింగ్ ఉన్నాయి, కొన్ని కోట్ల కేసులు ఉన్నాయి. అంటే 3 కోట్ల పైచిలుకు కేసులు పెండింగ్ ఉన్నాయి మన మ్యాజిస్ట్రేట్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు. అవన్నీ కూడా కోర్టులో పరిష్కారం చేయాలంటే, పరిష్కరించాలంటే 250 సంవత్సరాలు పడుతుంది. అంటే ఇది నేను చెప్పేది కాదు, ఒక నివేదిక చెప్పింది. అంటే మనం ఇప్పుడు వచ్చే వాటిని ఆపేయాలి, ఆపేస్తే ఉన్న వాటిని పరిష్కరించడానికి అన్ని సంవత్సరాలు పడుతుంది. కానీ ఆపలేము. ఎందుకంటే మనం ఈ లీగల్ సర్వీస్ అథారిటీస్ యాక్ట్ 1995లో మనకి వచ్చిన తర్వాత మన జడ్జెస్ అందరూ కూడా ప్రజలకి చట్టాల గురించి అవగాహన కల్పిస్తున్నారు. అట్లాగే మరి వాళ్ళ హక్కులు నెరవేర్చుకోవాలి, తీర్చుకోవాలి కాబట్టి వాళ్ళు కోర్టుకు వస్తున్నారు. అది మంచి పరిణామం. కాకపోతే ఏంటంటే మరి కోర్టులో కేసు పరిష్కారం చేయాలంటే ఒక లా చట్టం చెప్పే ప్రొసీజర్ ఒకటి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం మనం చేయాలి. మనం జంపింగ్ చేయడానికి కుదరదు. అది చేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే అవతల వాడిని వినాలి, మళ్ళీ సాక్ష్యాన్ని తీసుకోవాలి, ఆ డాక్యుమెంట్స్ అన్ని చూడాలి, మళ్ళీ లాయర్ గారు ఇరువైపులా అడ్వకేట్ చెప్పిన, లేకపోతే క్రిమినల్ కేసులు అయితే పీపీ గారు చెప్పిన వాదనలు వినాలి. వీటన్నిటి కూడా టైం పడుతుంది. మరి ఓల్డ్ కేసుల నుంచి చేసుకురావాలంటే ఇప్పుడు వచ్చిన కేసులు చేయాలంటే టైం ఇంకా పడుతుంది. దానివల్ల మనం ఈ లోక్ అదాలత్ అనే సిస్టమ్ తీసుకొచ్చాం. ఈ లోక్ అదాలత్లో ఏంటంటే ఈ పరిష్కారం మీ చేతిలోనే ఉంది.
ఉదాహరణకి ఇందాక ఎస్పీ మేడం గారు చెప్పినట్టుగా క్షణికావేశంలో ఒక ఏదైనా నేరం జరగవచ్చు, అన్నదమ్ముల మధ్యలో కానీ లేకపోతే భార్యాభర్తల మధ్యలో కానీ. మీకు తెలుసు, అన్నదమ్ములు ఇద్దరు కూడా పొద్దుగాల కొట్టుకుంటారు, సాయంత్రానికి వెళ్ళి మనం మాట్లాడుకుంటాం. అట్లాగే ఉండాలి కూడా, లేకపోతే మనం ముందుకు పోలేం. మరి భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకుని పొద్దున మరి సాయంత్రానికి కలవకపోతే చాలా మంది డైవర్స్ కేసులు కోర్టులకు వస్తాయి. అవన్నీ పరిష్కరించడం కూడా చాలా కష్టం. అందువల్ల ఎట్లాంటి చిన్న చిన్న నేరాలు ఏవైతే ఉన్నాయో క్రిమినల్ సైడ్ పోలీస్ స్టేషన్ లో ఉన్న కేసులు వాటన్నింటినీ కూడా మనం ఇక్కడ లోక్ అదాలత్లో రాజీ చేసుకోవచ్చు.
ఫోటోలు తీస్తున్నా.
కాకపోతే తీవ్రమైన కేసులు కొన్ని ఉంటాయి. మర్డర్ కేసు కావచ్చు, రేప్ కేసు కావచ్చు, అటెంప్ట్ మర్డర్ కేసు కావచ్చు, ఈ ఎట్లాంటి పోక్సో కేసులు ఇవన్నీ కూడా రాజీ పడడానికి కుదరదు. సో ఇట్లాంటి చిన్న చిన్న కేసులన్నీ కూడా మీరు ఈ రాజీ మార్గంలో ఈ లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకోవచ్చు. మరి బలవంతం ఏమీ లేదు ఇక్కడ. అంటే చట్టం ఏం చెబుతుందో మేము చెప్తున్నాం. ఎందుకంటే మరి చిన్న నేరాలు కూడా మీరు అంతకాలం ఇట్లా తిరిగి చేసుకోవడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
కట్ చేసుకుని మొత్తం.
ఉదాహరణకి ఒక నేను కట్టలేని పరిస్థితి ఇదే అని మాకు చెప్తే మేము బ్యాంక్ ఆఫీసర్తో కూడా మాట్లాడి చాలా వరకు 90% 80% వరకు మనం ఇంట్రెస్ట్ తగ్గించి అది అమౌంట్ కట్టమని చెప్తాం. దానివల్ల బ్యాంకు కూడా ఉపయోగం, అట్లాగే మీ పార్టీస్ కూడా ఉపయోగం. ఎందుకంటే మీరు బ్యాంక్ లోన్ కట్టకపోతే వేరే లోన్ రాదు. వీటన్నింటినీ కూడా మీరు ఉపయోగించి మనసులో పెట్టుకుని ఈ లోక్ అదాలత్లో మేము 6 గంటల వరకు అని మేడం గారు చెప్పారు, కానీ మరి మీరు వస్తే కేసులు కనుక ఉంటే మేము 9 వరకు 10 గంటల వరకు.
మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈరోజు మీరందరూ ఉన్నంత వరకు మేమంతా ఉండి మీ సహకారంతో లోక్ అదాలత్ విజయవంతంగా ముగించాలని కోరుకుంటున్నాము. Thank you.
ఎటువంటి ఫ్యూచర్ భవిష్యత్తులో ఇంకా ఎటువంటి ముందు కాంప్లికేషన్స్ రాకుండా ఏదైనా చిన్న చిన్న తగాదాలు, కుటుంబ తగాదాలు కావచ్చు, లేదా అన్నదమ్ముల మధ్యలో కానీ వ్యవసాయ భూముల దగ్గర కానీ జరిగితే అట్లాంటి వాటికి రాజీ కుదుర్చుకుంటే ఏంటంటే ఇక ముందు మళ్ళీ ఎటువంటి గొడవలు జరగకుండా ఉంటాయి. దీన్ని ఇంతటితోనే ముగించిన వాళ్ళు కూడా అవుతాం. అట్లాగే మేడం గారు చెప్పినట్టు.
ఈ గత 3 రోజుల నుంచి కూడా కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా కూడా వాళ్ళు మేడం గారు మరి వాళ్ళ స్టాఫ్ అందరినీ ప్రోత్సహించి వీలైనంత వరకు కేసులు ఆల్రెడీ పరిష్కారం చేసాం. ఈ రోజు కూడా ఇంకా చేస్తామని చెప్పి మనకు మాటిచ్చారు. అట్లాగే ఎస్పీ మేడం గారికి కూడా ఈ సమావేశం తరఫున సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లే ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా అట్లాగే పబ్లిక్ ప్రాసిక్యూటర్స్, ఏపీపీస్ మీరు 5 o'clockకి వెళ్ళిపోవాలని నాకు తెలుసు. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఏదైనా కేసులు ఉంటే కొంచెం ఉండి ఈ రోజు మీకు కూడా సహకారం అందిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కాలేజీలో చదివే కుర్రాడు వేరే అతనితో కొట్లాడి ఓ కేసులో ఇరుక్కున్నాడు అనుకోండి, మరి అతని పరిస్థితి ఏంటి? రేపొద్దున అతనికి ఇంజనీరింగ్ అయిన తర్వాత జాబ్ కావాలంటే మన పోలీసు వారిని ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని అడిగితే ఆ రిపోర్ట్ లో ఈ కేసు ఉందని చెప్తే అతనికి ఉద్యోగం రాదు. అతను చాలా ఇంటెలిజెంట్ అయి ఉండొచ్చు. అందువల్ల ఈ లోక్ అదాలత్ ద్వారా అట్లాంటి చిన్న చిన్న కేసులన్నీ కూడా మీరు పరిష్కారం చేసుకుంటే మీరు కమ్యూనిటీలో కలిసిమెలిసి ఉండొచ్చు, మీ యొక్క కాలం వృధా కాదు, అట్లా డబ్బు కూడా వృధా కాదని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మరి ఇక్కడ కోర్టులో కనుక కేసు మనం పరిష్కారం చేయాలంటే కోర్టు తీర్పు మీద సుప్రీంకోర్టు వరకు అప్పీల్ ఉంది, కానీ లోక్ అదాలత్లో మాత్రం ఇదే ఫైనల్, అంటే అంతిమ తీర్పు. ఆ తీర్పు మేమిచ్చేది కాదు, మీరే ఇచ్చుకుంటున్నారు. మేము ఖాళీ ఏం చేస్తాం, లోక్ అదాలత్ మెంబర్స్ ఒక అవార్డు పాస్ చేస్తాం అంతవరకు. మరి ఈ సివిల్ సైడ్ అంటే ఈ భూ తగాదాల కేసులు కానీ, భార్యాభర్తల కేసులు కానీ, లేకపోతే చెక్ బౌన్స్ కేసులు, ఇట్లాంటివన్నీ కూడా మీరు ఏ విధమైన సివిల్ తగాదాలన్నీ కూడా లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకోవచ్చు, కోర్టులో పెండింగ్ ఉంది. మరి కోర్టులో పెండింగ్ లేకుండా కూడా కొన్ని కేసులు ఉంటాయి. అంటే ఆల్రెడీ కొట్లాట జరిగింది, ఎక్కడో మరి కంప్లైంట్ లేకపోతే కమ్యూనిటీ వాళ్ళకి ఇచ్చారు, ఏది మా పరిష్కారాన్ని మా ఈ ప్రాబ్లం మా సాల్వ్ చేయమని ఇచ్చి ఉంటారు. సో వాటిని కూడా మనం ప్రీ లిటిగేషన్ కేసు అంటే ముందస్తుగా దాన్ని మేము ఈ లోక్ అదాలత్లో పెట్టి.